Hi friends, welcome to my channel. ప్రేమ ఒక చోట కూర్చొని తన కుటుంబాన్ని తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. వారి ఫ్యామిలీ ఫోటోని చూస్తూ అప్పుడే ధీరజ్ అక్కడికి వస్తాడు. ప్రేమ తన కుటుంబం గురించి బాధపడుతుందని తెలుసుకుంటూ ఉంటాడు. ప్రేమ పక్కన కూర్చొని అలాగే చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత ప్రేమ ఫ్యామిలీ ఫోటోని తన చేతిలోకి తీసుకుని చూస్తూ ఉంటే ప్రేమ అప్పుడు ఏడుస్తూ ఇలా అంటుంది ధీరజ్తో, మా వాళ్ళకి దూరంగా వాళ్ళతో మాట్లాడకుండా ఇంత దూరంగా ఉంటుంటే నాకు ప్రాణం పోయినంత బాధగా ఉంది అని ఏడుస్తూ ఉంటుంది. ధీరజ్ అప్పుడు కూర్చున్నవాడు పైకి లేచి వెళ్ళిపోతావా అంటాడు. ప్రేమ ఏంటి అని షాక్ అవుతుంది. అవును, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోతానంటే వెళ్ళొచ్చు. ఒకవైపు బాధపడుతూ మరొక వైపు ఈ పెళ్లి కోసం ఈ బంధం కోసం బ్రతకాల్సిన అవసరం అస్సలు లేదు. నువ్వు ఇప్పుడే మీ ఇంటికి వెళ్ళొచ్చు అని, కాదు నేనే తీసుకెళ్తాన్రా అని ప్రేమ చెయ్యి పట్టుకొని గబగబా ఇంటి బయటికి తీసుకెళ్తూ ఉంటాడు. అప్పుడు ప్రేమ, ధీరజ్ ఏం చేస్తున్నావు, నువ్వు అసలు ఎక్కడికి ఇలా తీసుకెళ్తున్నావు, ఎక్కడికి అని అడుగుతూ ఉంటే ధీరజ్ మాత్రం ఎంత చెప్పినా వినకుండా ప్రేమ చెయ్యి పట్టుకొని లాక్కొని మరీ బయటికి తీసుకొచ్చి అదిగో మీ ఇల్లు అని చూపించి వెళ్ళు అని తనని ముందుకు నెట్టేస్తూ ఉంటాడు. ప్రేమకి ఏం చేయాలో అర్థం కాక అలాగే చూస్తూ ఉంటుంది. ప్రేమ తన కుటుంబం గురించి బాధపడుతుంటే ధీరజ్ చూసి ఇలా చేస్తాడు అని ప్రేమ కలగంటుందా లేదా నిజంగానే ధీరజ్ ప్రేమని ఇంట్లోంచి బయటికి పంపించేస్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you friends, thank you for watching.